రాఖీ పండుగ రోజున రాఖీ కట్టడానికి ఈ ఏడాది శుభ సమయం రెండు వేల ఇరవై నాలుగు రాఖీ కట్టడానికి అనుకూలమైనటువంటి సమయాన్ని కూడా చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం రక్షాబంధన్ ఆగస్టు పంతొమ్మిది సోమవారం జరుపుకుంటాం. ఈసారి కూడా రాఖీ పండుగ రోజున భద్రనీడ వచ్చింది. అందుకే ఈ ఏడాది రక్షాబంధన్ పండుగను మధ్యాహ్నం ఒంటి గంటన్నర తర్వాత జరుపుకోవాలంటున్నారు జ్యోతిష్యులు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. మరోసారి చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు రాఖీ కట్టడానికి అనుకూలమైన సమయం. ఈసారి రక్షాబంధన్ రోజున గ్రహాలు, రాసుల స్థానాలు ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. ఈ కారణంగా రక్షాబంధన్ రోజున చేసే పరిహారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. రక్షాబంధన్ కోసం సోదరిమణులు ఈ పరిహారం చేస్తే సోదరుడు అపర కుబేరుడిగా, కోటీశ్వరుడిగా అవుతాడు. సోదరుడి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది. పగలు అలాగే రాత్రి పురోగమిస్తుంది. జ్యోతిష్య పరిహారం సోదరి బంధాలను బలపరుస్తుంది. ఇంటికి ఆనందం, శ్రేయస్సును కూడా తెస్తుంది. అన్నదమ్ముల మధ్య ఏదైనా సమస్య తలెత్తితే రక్షాబంధనం రోజున సోదరి ముందుగా గణపతికి రాఖీ కట్టి ఆ తర్వాత సోదరుడికి కట్టాలి. ఇలా చేయడం వల్ల అన్నదమ్ముల మధ్య ప్రేమను పెంచుతుంది. అయితే శత్రువుల నుంచి ఎలాంటి సమస్యలు ఉన్నా దూరం అవుతాయి. దీంతోపాటు అన్నదమ్ముల జీవితాల్లో ఆనందం, శ్రేయస్సు వెలువరిస్తుంది. పురోగతికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. తోబుట్టువులు పురోగతిలో ఆటంకాలు ఎదురైతే రక్షాబంధన్ రోజున పంచమేవకి యొక్క పరిహారం చేయాలి. అందుకోసం ముందుగా మహాలక్ష్మిని పూజించి తర్వాత ఆడపిల్లలకు పాయసం పంచాలి. పదకొండు మందికి ఈ విధంగా చేయడం వల్ల ఎంతో మంచిది. ఈ పరిహారం వృత్తిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుంది, సంపదను పెంచుతుంది సోదరులకు. రక్షాబంధన్ రోజు ఆర్థిక ప్రయోజనాలు మరింత పెరగాలన్నా, అన్నదమ్ములకు సంపద పెరగాలన్నా లక్ష్మీదేవిని ప్రత్యేకంగా అలంకరించి అమ్మవారికి కుంకుమ పూజ చేసి ఇక సంపద లాభం కోసం పరిహారాలు కూడా ఉన్నాయి. ఆర్థిక ప్రయోజనాలు పొందడానికి రక్షాబంధన్ రోజు ప్రత్యేకంగా సోదరి అక్షింతలు, తమలపాకులు, వెండి నాణెం గులాబీ బుట్టలో వేసి అన్నయ్యకు ఇవ్వాలి. సోదరుడు వీటిని భద్రంగా దాచుకోవాలి. ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు. సంతోషం, శ్రేయస్సు కోసం పరిహారాలు కూడా ఉన్నాయి. రక్షాబంధన్ రోజున పేదలకు ఆహారం ఇవ్వాలి. ఆవులకు పచ్చగడ్డి తినిపించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అయితే రక్షాబంధన్ రోజున రాఖీ కట్టిన తర్వాత అన్నా చెల్లెళ్ళు లక్ష్మీదేవిని పూజించినట్లయితే, అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమను నుదుటిన పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వారి ఇంట లక్ష్మీదేవి ప్రసన్నమై వారి జీవితాలు మరింత అద్భుతంగా ముందుకు సాగుతాయని పండితులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. వారికి ఎక్కడ ధనం విషయంలో ఇబ్బంది ఉండదని, వారికి సంపద మరింత పెరుగుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.